November ఒకటిన జరగనున్న కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ పాలకవర్గం ఎన్నికల్లో మాజీ చైర్మన్ గడ్డం విలాసరెడ్డి తన ప్యానెల్తో కలిసి బుధవారం నామినేషన్లు వేశారు. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశీస్సులతో పోటీలో నిలుస్తున్నామని విలాసరెడ్డి పేర్కొన్నారు. ఓటర్లు చాలా జాగ్రత్తగా ఆలోచించి అభివృద్ధికి కృషి చేసే వాళ్లకు ఓటు వేసి గెలిపించాలని విలాస్ రెడ్డి కోరారు. అభివృద్ధికి మారుపేరుగా నిలుస్తున్న విలాస్ రెడ్డి వైపే ఓటర్లు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో మదపు మోహన్, నాగుల సతీష్, ఎలగందుల మునిందర్, మొహమ్మద్, గాలిపల్లి గౌరయ్య, మూల కృష్ణారెడ్డి, కుడిక్యాల లక్ష్మి, కుసిరి అనిల్ కుమార్, మంగి రవీందర్, కంజర్ల రేణుక, అరుగు విద్యాసాగర్ తదితరులు ఉన్నారు.
కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంకు జరిగే ఎన్నికలలో ఈరోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. నాతో పాటు పన్నెండు మంది మీ నామినేషన్ వేస్తున్నాము. ఈరోజు మేము పన్నెండు మందిలో దాదాపు అందరం వేసాము. ఇంకొకటి ఏంటంటే, ఈరోజు జరుగుతున్న ఎన్నికలు గత పది సంవత్సరాల నుండి పెండింగ్ పడ్డాయి. ఎందుకు పెండింగ్ పడ్డాయి అంటే గత గతంలో జరిగిన అవకతవకలపై కోర్టు స్టే రావడం వల్ల ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఒకటే ఇంట్లో నూట ఇరవై ఐదు ఓట్లు ఉండడం వల్ల హైకోర్టు స్టే ఇచ్చింది. స్టే ఇచ్చిన తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ ఆరున్నర సంవత్సరాలు ఓన్లీ కమిటీ కమిటీ పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీతో నెట్టుకొచ్చింది. మేము మేము అధికారంలోకి రాగానే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మేము ఒక కమిటీ వేసాం. కమిటీ వేసి పదహారు నెలలు అయింది. పదహారు నెలల తర్వాత మేము ముందుకు వెళ్ళడం లేదు, మళ్ళీ కమిటీ వేయడం లేదు. ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామని ఈ రోజు ఎన్నికలు పెట్టాము. ఈ ఎన్నికల్లో మేము ఖచ్చితంగా మా ప్యానల్ గెలుస్తుంది. ఎందుకంటే గతంలో జరిగిన అవకతవకల పైన జన ప్రజలందరికీ తెలుసు, ఓటర్లందరికీ తెలుసు. ఈరోజు ఏమంటారంటే మేము ఎనభై కోట్లు తీసుకొచ్చి పెట్టాము, ఎనభై కోట్లు డెవలప్ చేసామంటారు. ఎనభై కోట్ల నలభై ఐదు కోట్లు బ్యాంకులో మురుగుతున్నాయి, లోన్లు ఇవ్వడం లేదు. ఎందుకు లోన్లు ఇవ్వలేదు? ఆ పైసలన్నీ బ్యాంకులు ఎందుకు పెట్టారు? అవే బయటకు వెళ్తేనే కదా. ఎనభై కోట్లు అంటే పది కోట్లు కూడా మన బ్యాంకులో ఉండకూడదు. రొటేషన్ కావాలి. రొటేషన్ అయితేనే బ్యాంకు లాభం. ఎనభై కోట్లు వంద కోట్లు చేస్తే ఏం లాభం? దానిలో ఉంటే బ్యాంకులు ఉంటే ఏం లాభం? దాన్ని రొటేషన్ చేయాలి. వాళ్ళు మూడు లక్షలు లోన్ ఇస్తే నేను ఇరవై నుంచి ముప్పై లక్షలు లోన్ ఇచ్చాను నా నా పీరియడ్లో అని అందరికీ ఓటర్లందరికీ తెలియజేస్తున్నాను. కంపల్సరీ మా ప్యానల్ విజయం సాధిస్తుంది. ఓటర్లందరూ తెలివికల వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు బ్యాంకుకు సేవ చేస్తారనే విషయం ఓటర్లందరికీ తెలుసు. విజ్ఞ వాళ్ళ విజ్ఞతగా వదిలిపెడుతున్నాను. మంచి మంచి వాళ్ళని ఎన్నుకోండి, బ్యాంకు పురోగతికి తోడ్పడండి. నలభై ఏళ్ళలో రెండు బ్రాంచులు ఉంటే ఈరోజు నేను ఒక బ్రాంచ్ గంగాధర బ్రాంచ్ చేశాను. త్వరలో ఇంకొకటి హుస్నాబాద్ చొప్పదండి కూడా ప్రపోజల్ పంపాను. కానీ కోర్టు కోర్టు కేసేశారు. కోర్టులో ఏం పెట్టారు? ఆర్బీఐని ఆర్బీఐని పార్టీ చేయడం వల్ల మేము పంపిన ప్రపోజల్ను ఆర్బీఐ పక్కకు పెట్టింది. ఎందుకు పెట్టిందంటే ఏదో గొడవలలో ఉన్నది, మనం మనం పర్మిషన్ ఇస్తే కరెక్ట్ కాదు అని పక్కకు పెట్టింది. అది అది వాళ్ళు చేసిన పొరపాటు వల్లనే ఈరోజు రెండు బ్రాంచులు రాలేదని. నాకు అవకాశం ఇస్తే వీలైనంత మందికి ట్వంటీ బ్రాంచెస్ ఐదు సంవత్సరాల్లో ఇరవై బ్రాంచులు ఓపెన్ చేయడానికి శాశ్వత కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.